Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఇవి వచ్చేటప్పటికి ఎమ్మిగనూరు గ్రామంలో జరుగుతున్న ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు సంబంధించిన బండ్లండి. పదహారో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు రాక పదహారు నాలుగు పళ్ళు, పదిహేడు ఆరు పళ్ళు, పద్దెనిమిది కేటగిరీ, పంతొమ్మిది సీనియర్ అండి. మొత్తం నాలుగు విభాగాలు, నాలుగు విభాగాలకు సంబంధించిన బండ్లండి. ఇవన్నీ కొత్త కొత్త బండ్లండి, కొత్తగా చేపించిన బండ్లు అన్నమాట. జనవరి పదహారు నుంచి జనవరి పంతొమ్మిది రాక నాలుగు పళ్ళు విభాగం, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, కేటగిరీ, సీనియర్ అండి. నాలుగు విభాగాలు అన్నమాట. ఇవి వాటికి సంబంధించిన బండలు. కోర్టు వచ్చేటప్పటికి కూడా చాలా బాగుందండి, చూపిస్తాను. అదిగోండి కోర్టు చాలా బాగా తయారు చేశారు. కోర్టు కూడా అంటే అటు లోడు కాదు, ఇటు లైటు కాదనమాట. కొంచెం లైట్ అయ్యి మన ఇది ఇసుక కూడా తగులుతుంది, ఎర్రమట్టి ఎర్ర ఇసుక అంటారు కదా, అది కూడా తగులుతుంది. లోడు కోటే అనుకుంటాను. చూడండి కోర్టు కూడా ఎంత బాగా తయారు చేశారు. దానికి సంబంధించిన కోర్టు, జనాలు కూర్చోడానికి, గిత్తలు రెడీ చేసుకునే గిత్తలు మనం కట్టేసుకోవడానికి ప్లేసు కానీ అన్నీ బాగుందండి. వాతావరణం అంతా సెట్ అయింది. మ్యాక్సిమం లోడే అనుకుంటున్నాను. చూడండి కోర్టు కూడా అప్పుడే రెడీ అయిపోయింది. ఇంకా మార్జిన్స్ మా చేయాలి కదా, ఇవి గీతలు గీసి కొలసలకు మార్జిన్స్ చేయాలి. అవి కొంచెం టైం పడుతుంది. పదహారో తారీఖు కదా, ఇంకొక పది రోజులు టైం ఉంది, ఇంకొక వారం టైం ఉన్నట్టుంది. ఈ లోపల సెట్ చేస్తారనమాట. ఈ వచ్చేటప్పుడు వీడియో వచ్చేటప్పుడు మనకి ఒకళ్ళు పంపించారండి, అందువల్ల నేను ఈ వీడియో మళ్ళీ మ్యూట్లో పెట్టి చేశాను. కోర్టు అయితే చాలా బాగుందండి. కొత్త బండలు మరియు విభాగాలు కూడా బాగున్నాయి, బహుమతులు కూడా చాలా బాగున్నాయి. కింద డిస్క్రిప్షన్లో.